ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కొత్తపేట మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చిర్ల కుటుంబంతోనే మా ప్రయాణం. టీడీపీ జనసేనల నుండి వైసీపీలోకి చేరికలు. చిర్ల కుటుంబంతోనే కొనసాగుతామని, వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ హయాంలోనే సంక్షేమం, అభివృద్ధి ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రజలందరికీ చేరువయ్యాయని, వచ్చే ఎన్నికల్లో మరలా చిర్ల జగ్గిరెడ్డి గారే కొత్తపేటలో గెలుపు జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేశారు. పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా జన్మభూమి కమిటీలను ప్రసన్నం చేసుకోవాల్సిన తెలుగుదేశం ప్రభుత్వం మాకు వద్దు అంటూ కొత్తపేట మండలం కొత్తపేట శివారు పెద్దగూలపాలెం గ్రామానికి చెందిన శెట్టి బలిజ సోదరులు వాసం శెట్టి గణేష్, వాసం శెట్టి మణికంఠ, మాజీ ఎంపీటీసీ దూనబోయిన సత్యనారాయణ, వాసం శెట్టి సంతోష్ కుమార్, కాపీశెట్టి శ్రీను, కడలి ఆంజనేయులు, వాసం శెట్టి సత్యనారాయణ, దూనబోయిన సూర్యనారాయణ, వాసం శెట్టి నాగవరలక్ష్మి, దూనబోయిన అనంతలక్ష్మి, చింతాకుల లక్ష్మి, కడలిదేవి దుర్గా, కడలి ధనలక్ష్మి, వాసం శెట్టి కనకదుర్గ, వాసం శెట్టి సుబ్బలక్ష్మి తదితరులు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కండువాలు కప్పి సాధారణంగా వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు.
బాలు. ఆ, ఆ, ఆ.